వైఎస్ఆర్ కడప జిల్లా ప్రొద్దుటూరు నుండి Malupu tv సమర్పణ. ప్రొద్దుటూరు పట్టణంలో ఈ రోజు అంజుమన్ అహ్లే ఇస్లాం నూతన కమిటీ ఎన్నిక జరిగినది. ఈ ఎన్నికలో అంజుమన్ కమిటీ నూతన అధ్యక్షుడిగా విఎస్ ముక్తియార్ను మరోసారి ఎన్నుకున్నారు. సభ్యుల ఆమోదంతో విఎస్ ముక్తియార్ను మూడోసారి అధ్యక్షునిగా ఎన్నుకున్నారు. స్థానిక సుందరాచార్యుల వీధిలోని ఆసారే షరీఫ్ దర్గాలో పట్టణంలోని పలు మస్జిద్ల నుంచి ఎన్నికైన కమిటీ సభ్యులు ఆధ్వర్యంలో ఎన్నికల నిర్వహణ జరిగినది. ఎన్నికల నిర్వహణ అధికారుల సమక్షంలో కొత్త అధ్యక్షుణ్ణి, నూతన కమిటీని ఎన్నుకున్నారు. మూడేళ్లపాటు ఈ కొత్త కమిటీ ధార్మిక సేవా కార్యక్రమాల్లో, మసీదుల అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాల్లో పాల్గొంటుంది. ఐదు మంది సెనేట్ సభ్యులు, ఆరుగురు ఎలక్షన్ కమిటీ అడ్వకేట్లు ఇనయతుల్లా, దాదాపీర్, అబ్దుల్ లతీఫ్, షకీల్, నూరుల్లా, లాలూ సాహీబ్, జిలానీ బాషాలు ఎన్నిక నిర్వహించడం జరిగినది. నూతన అధ్యక్షునిగా మైనార్టీ నాయకులు, మాజీ municipal incharge chairman V S Mukhtiar, ఇక ఉపాధ్యక్షులుగా బొల్లారం బాషా, వర్కింగ్ ప్రెసిడెంట్గా జె మహమూద్, సెక్రటరీగా ఖురేషి ఇలియాస్, జాయింట్ సెక్రటరీగా వి మాబాషా, పూల నజీర్ను టీజరర్గా వల్లూరు ఖాదర్ వలీలను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ముస్లిం సమాజానికి అన్ని విధాలుగా సేవ చేసేవారినే ఈ కొత్త కమిటీగా ఎన్నుకున్నారు. కొందరు వ్యక్తులు కమిటీ సభ్యుల ఎన్నిక విషయంలో అనేక విమర్శలు చేస్తున్నారు. కమిటీకి సభ్యులు ఎలా ఎన్నుకోవాలో చెబుతున్నారని, నిబంధనల మేరకే అందరి ఆమోదంతోనే పట్టణంలోని అన్ని మసీదుల నుంచి సభ్యులను ఎన్నుకుని ఆ తరువాత ఈ అధ్యక్ష కార్యదర్శులను ఎన్నుకోవడం జరిగిందని ఎన్నిక కమిషనర్ అడ్వకేట్ జిలానీ భాషా, దాదాపీర్, ఇతర సభ్యులు పేర్కొన్నారు. ఈ ఎన్నిక మొత్తం ఎంతో ప్రశాంతంగా అంజుమన్ అహ్లే ఇస్లాం కమిటీ నూతన కమిటీ ఎన్నిక ఎన్నుకోవడం జరిగినది. అభివృద్ధి కోసం అందరినీ కలుపుకుని ముస్లిం సమాజం కొరకు ఏ పని అయినా చేస్తాం అని నూతన అంజుమన్ అహ్లే ఇస్లాం కమిటీ నూతన అధ్యక్షుడు ముక్తియార్ తెలిపారు. ఈ వివరాలు మీ ఈ మలుపు టీవీలో వీక్షిస్తున్నారు.
అందరికీ నమస్కారము. ఈరోజు అంజుమన్ అహ్లే ఇస్లాం కమిటీని ఎన్నుకోవడం జరిగింది. ఆఫీస్ బేరర్లుగా ప్రకటిస్తున్నాము. నేను ఎలక్షన్ కమిషనర్ హోదాలో ఈడ సమ్మె సెనెట్ మెంబర్ సభ్యులు మేమందరం కలిసి ఈ కమిటీని అందరి సమక్షంలో ఎన్నుకున్న తర్వాత ప్రకటించడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ గమనించవలసిందిగా కోరుతున్నాము. అభి ముస్లింల అభివృద్ధి కోసం పాటుపడాలని వారిని సవినయంగా కోరుకుంటున్నాము. ఏ దానికి ముందుకు రాని కొంతమంది పెద్దలు వెనకాల ఉండి అవాకులు చెవాకులు పేలుతుంటారు. వీడియోల్లో మాత్రమే, యూట్యూబర్లో మాత్రమే కనపడుతుంటారు, మిగతా అప్పుడు కనపడరు. ఒక్కో మసీదులో నిన్న ఒక మసీదులో కంప్లైంట్ చేశారు, అయ్యా మా మసీదు నుంచి తీసుకోలేదని. పుస్తకం ఇచ్చారు, రాసుకొని వచ్చి బుక్కుల్లో పేర్లు సహా పేర్లు సహా ఇచ్చిన తర్వాత ఆ పేర్లు మళ్ళా బుక్ వెనక్కిమని అడిగారు. బుక్ వెనక్కి ఇవ్వాలంటే ఎవరు ఎవరయ్యా, మీకు ఏదైనా కంప్లైంట్ ఉంటే ఒక లెటర్ తీసుకొని వచ్చి ఇవ్వండి, ఆ లెటర్ మీద మేము చర్చిస్తామని చెప్పాము. కానీ ఆ లెటర్ తెచ్చేయలేదు. మళ్ళీ వాళ్ళు ఏదో ప్రెస్ మీట్ పెట్టి మేమే దౌర్జన్యంగా బుక్కు లాక్కున్నాము అది ఇది అని తప్పుడు మాటలు మాట్లాడుతున్నారు. కాబట్టి ఇటువంటి తప్పుడు మాటలు అవసరం లేదు. ఇంకో చోట ఎలా చేయలేదు, ఎలా చేయలే ఇటువంటి ఎలా చేయలేదని ఇంకో మసీదులో కూడా చెప్పారు. ఎలా చేయాల్సింది ఎవరు? కమిటీ వాళ్ళు. కమిటీ వాళ్ళంతా ఒక నిర్ణయానికి వచ్చి పలానా చోట కూర్చొని మేము ఎన్నుకుంటామని వాళ్ళు ఎన్నుకున్నప్పుడు ఇంకా ఎలా చేయాల్సిన అవసరం ఏముంటుంది? కాబట్టి సోదరులారా, మేము విచారించినాము, వాళ్ళు లెటర్ ఇచ్చారు ఇస్లాంపూర్ మసీదులో. ఆ లెటర్ మీద మేము చర్చించినాము, ఒక వారం రోజులు దానికోసం ఆగాము, ప్రతి ఒక్కరిని విచారించినాము. విచారిస్తే మా ఇష్ట ప్రకారమే ఈ ఇద్దరు పేర్లను ఎన్నుకున్నాం కాబట్టి ఆ ఇద్దరినే మేము నామినేట్ చేశాము. మా మసీద్ తరపున వాళ్ళే మెంబర్లని ఆ కమిటీ సభ్యులందరూ తెలిపారు. వాళ్ళ కమిటీ లేదు అని చెప్పారు. కమిటీ లేదు కాదు, రెన్యూ రెన్యువల్ చేసుకోలేదు. రెన్యువల్ ఒక సంవత్సరం చేయకుండా రెండో సంవత్సరమైనా చేసుకోవచ్చు అనేది అందరూ తెలిసిన విషయమే. ఇది తెలియని వాళ్ళు వాళ్ళ కమిటీ లేదు, డిజాల్వ్ అయిపోయింది, వాళ్ళు రెన్యువల్ చేసుకోలేదని తప్పుడు మాటలు మాట్లాడారు. కాబట్టి ఇటువంటి తప్పుడు మాటలకు లోబడకుండా ప్రజలంతా గమనించి వారిని సహాయ సహకారాలు అందించి రేపు ముస్లింల డెవలప్మెంట్ కోసము పాటుపడే వ్యక్తులను ఎన్నుకున్నారు. కాబట్టి మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఇప్పుడు మన సెనెట్ ప్రెసిడెంట్ గారు ఎన్ దాదాపీర్ గారు ప్రసంగిస్తారు.
भाई बैठ जाओ, मेरे को बैठो। अस्सलाम वालेकुम। अंजुमन अहले इस्लाम ये एक सौ साल के पहले से भी है, सो अंजुमन है। ये अंजुमन थोड़े में कमिटी नहीं सका, व्यक्तिगत से चलाते रहे टाइम में उन्नीस सौ अस्सी को सात में बड़े में ले लो ये कमेटी फॉर्म करे। एटी फोर एटी फोर में जब वो मैं, हमारे इकबाल साहब, इनायतुल्ला, ये ओल्ड टाइम मर्चेंट्स सभी हमारे साथ देते बादशाह सभी ये कमेटी फॉर्म करी, मकबूल हो हमें सभी उनको। लेकिन हमें करते रहे तो क्या करते, हमें खुद जाते रहे मस्जिदा को, मस्जिदा में जाको हमें बैठ को वहाँ के ऐलान कर को आदमी को बिठा को पोटे आ रहे तो पोटी नहीं सका भी हमें सेलेक्ट करते रहे। वो टाइम में बड़े आदमी मैकेनिक जब्बार साहब, इनायतुल्लाह के बाबा हाजी साहब, फजलुल्लाह साहब, ऐसे बड़े अली बेग साहब, शौकत अली साहब, मोहम्मद अली साहब, ये सभी साथ दे सो जब सभी साथ देखो सभी कर को जब से ये कमिटी कंटिन्यू कर कंटिन्यू है, हमें इलेक्शन चलाते थे। मैं इकबाल इनायतुल्लाह हमें इलेक्शन कमेटी में ही सरपरस्तान बनाते हैं, हमें चलाते थे, कोई से कंप्लीट नहीं। लेकिन अब, अब तरीका क्या करेंगे तो थोड़े दिन के बाद हमें मस्जिदा को हर एक मस्जिदा को कमेटी है, ये किताबें हमें क्या करते हैं तो कमेटी को उनकी उनको ऑथराइजेशन देखो, किताब देखो, उसमें तुम्हारे एक मीटिंग चला को तुम्हारे दो आदमी को देखो, हमें पूछते हैं कंडीशन क्या, सुन्नत जमात सुन्नत जमात के आदमी रहना इसमें क्या इनायत करेक्ट है। इसमें फातिहा, उर्स, जुलूस, मीलाद, ये सब भी करने का ये बैला में है। इसे कौन पसंद करते कि उन्हें चलना इसमें मैं फा मैं उर्स करता नहीं करता सो इसमें रहने को नहीं, वैसे आदमी ठोको बोल को हमें कंडीशन से सेलेक्ट करें। अब इतने साल से हमें ऐसा ये रकम से तीन साल के एक मरते इलेक्शन चलाते हैं, नहीं तो एक्सटेंशन करते हैं सरपरस्ता सरपरस्ता के महकमे में इनायतुल्लाह, मैं, हमारे इकबाल मट्टी लतीफ़ साहब, यूसुफ का you know सरपरस्त है, अभी कंटिन्यू होते हैं। पहले भी हमारे लीलाम साहब भी सरपरस्त रहे, मैं उसमें फिर कई को दरमियान में उन्होंने आते नहीं मालूम नहीं, उन्होंने भी कंटिन्यू होती सरपरस्त कमेटी ने। आज अभी ये, ये इलेक्शन में शरा मामले के बराबर हमें सबके सब मस्जिदा को किताब दी, क्या तो भी कंप्लेंट है तो अपना सुनाना, इलेक्शन कमीशन का आपको सुनाना। अब तक हमना को एक ही एक कंप्लेंट इस्लामपुर का मस्जिद का इलेक्शन कमीशन खुद जाकर वहाँ इंक्वायरी करें, क्लैरिफाई है, सेटिस्फाई हुए बाद हमें डिक्लेरेशन ले ली। इस्लामपुर का मस्जिद चुकने देखो कहाँ दूसरे आदमी कौन अपना कंप्लेंट करे नहीं, बाहर कौन तो क्या तो बोले तो हमने संबंध हमने हमने कंप्लेंट करना, इलेक्शन कमीशन को कंप्लेंट करे तो इलेक्शन कमीशन हमना सरपरस्त मालूम करे तो हमें बैठ को क्या तो इसे क्या करना करेगा हमें बोलते। अब तक इलेक्शन हो गया, कौन सा कंप्लेंट नहीं है सो एक कंप्लेंट वो भी क्लैरिफाई करें हो गया, ये इलेक्शन ये रकम से हमें चलाते रहते हैं। लेकिन क्या है बोले तो कैसा भी चलाओ बात ना करने वाला करते थे, बाहर क्या क्या बोलते रहते हैं, लेकिन हमें इलेक्शन क्या करते रहेंगे तो कब चले तो भी इलेक्शन मेंबर्स कौन रहे कि उनको बिठा के चलाते रहे। अभी जरा आया है, पब्लिक हो गया है, पब्लिक में लोग क्या बोलते हैं कि तो तुम्हें तो मैं कहीं कर लेते हैं भाई, हमें सामने सामने बोले तो आपको बोले आ गए उनके सामने करें। ये इलेक्शन तीन साल तक रहता है, तीन साल के बाद फिर इलेक्शन चलती है। इसी रात में अब वो मुख्तार साहब प्रेसिडेंट हूँ हमारे, बोल्लारम बादशाह साहब वर्किंग प्रेसिडेंट, बोल्लारम बादशाह अब भी प्रेसिडेंट के नाते हैं, कुरैशी सेक्रेटरी आते हैं। You know काम अभी थोड़े अधूरे हैं काम, दरगाह के काम अधूरे हैं, ये रोज कंटिन्यू करते हैं। अब ये नो ये काम फिर कंप्लीट करने, ये कमेटी कंटिन्यू या कमेटी कंटिन्यू हो बच्चे से काम सभी कंप्लीट करना बोल मैं उनको तो पूछता हूँ मैं। अब ये इलेक्टिव कमेटी के मेंबर्स सबको भी मैं मुबारकबाद देता हूँ, बहुत शुक्रिया तुम्हारा, साइलेंस से बैठे उसको खामोश से बैठ कर सुन को उसको बहुत शुक्रिया तुम्हारा, शुक्रिया।
చాలా పురాతనమైన నూట పది సంవత్సరాల చరిత్ర కలిగిన అంజుమన్ అహ్లే ఇస్లాం కమిటీ, అంజుమన్ అహ్లే ఇస్లాంకు సంబంధించిన సర్ఫరస్లు, పొద్దుటూరు ముస్లిం లాయర్లు నెల రోజుల నుంచి కసరత్తు చేసి అన్ని మసీదులలో తిరిగి ముప్పై మందిని సెలెక్ట్ చేసుకొని దాంట్లో నుంచి ఈరోజు బాడీని ఎన్నుకోవడం జరిగింది. ఒక ప్రెసిడెంటు, ఇద్దరు వైస్ ప్రెసిడెంట్లు, ఒక సెక్రటరీ, ఇద్దరు జాయింట్ సెక్రటరీలు, ఒక ట్రెజరర్. ఈ నూట నూట నూరు సంవత్సరాలకు పైన కలిగిన ఈ అంజుమన్ అహ్లే ఇస్లాం కమిటీ పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి మన చట్ట ప్రకారంగా రిజిస్ట్రేషన్ కాబడింది. అంతకుముందు రిజిస్ట్రేషన్లు కాకుండా కమిటీలే నిర్వహించుకుంటూ ఉన్నాయి. ఈ ఈ నూరు నూట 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 పది సంవత్సరాల చరిత్ర కలిగిన అంజుమన్ విషయం ఏమంటే, పొద్దుటూరులో ఉన్న మసీదులు, దర్గాలు, పొద్దుటూరులో ఉన్న ముస్లిం సామా సామాజిక వర్గానికి న్యాయం చేసే విధంగా పండగలు, ఉరుసులు, గంధాలు, బర్సీలు చేసుకునే విధంగా అప్పుడే నూరు సంవత్సరాలకు ముందే ఒక సంస్థ ఏర్పడి చేసుకుంటూ వస్తున్నారు. దాంట్లో భాగంగానే ఈరోజు ఈ కమిటీని ఎన్నుకోవడం జరిగింది. ఈ కమిటీ బాధ్యతలు ఏముంటాయంటే పండగలు అనౌన్స్మెంట్ చేయడము, ఉరుసులు చేయడము, బర్సీలు చేయడము, మిలాదున్నబి ర్యాలీ చేయడము, దానికి ఉండే ఆస్తులను పెంపొందించడము, దానికి మీద వచ్చే ఆదాయాన్ని మసీదులకంతా పేష్మాంలకు మౌజన్లకు గౌరవవేతనంగా కొంత సహాయం చేయటము, ఇంకా విద్యార్థులు ఉంటే వాళ్లకు పుస్తకాలు ఇప్పించటము, చదువు కోసము ప్రోత్సాహకాలు ఇవ్వటము, ఇట్లాంటి ఎన్నో దాంట్లో అంజుమన్ అహ్లే ఇస్లాంకు వచ్చిన ఆదాయమే కాకుండా ఈ కమిటీలో ఉన్న పెద్దలు కొంతమంది మరియు ప్రొద్దుటూరులో ఉండే దాతలను కూడా కొంత స్వీకరించి ఈ కార్యక్రమాలన్నీ చేస్తూ ఉంటాము. అదే కాకుండా దర్గా అభివృద్ధి అయితేనేమి, దర్గా మసీద్ అభివృద్ధి అయితేనేమి, ఇప్పుడు మనం నిలబడిన ఆసారే షరీఫ్, ఈ ఇక్కడ కూడా ఆసార్ పండుగ అని చెప్పి మన ప్రవక్త గారి పేరు మీద ఒక పండుగ జరుగుతుంది, మిలాదున్ నబీ అంటారు దాన్ని. కాబట్టి మమ్మల్ని ఈ కమిటీకి ఈరోజు నన్ను ప్రెసిడెంట్గా, మా సోదరులందరినీ ఈ బాడీలో సభ్యులుగా చేర్పించిన దానికి ప్రొద్దుటూరు ప్రజలకు, కమిటీ సభ్యులకు నేను మరీ మరీ ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. పాత్రికేయుల ద్వారా ప్రొద్దుటూరు పట్టణ ప్రజలకు తెలియజేసుకున్నది ఏమంటే, అందరూ అందరికీ నచ్చరు, కొంతమంది నచ్చుతారు, కొంతమంది నచ్చకపోతారు. అందరూ మా సోదరులే. విమర్శలు సహజం, విమర్శించిన మాత్రాన మనం పని చేయకుండా వదిలిపెట్టకూడదు. ప్రతి ఒక్క మనిషికి అవకాశం వస్తుంది. అవకాశం వచ్చినప్పుడు మనము సద్వినియోగం చేసుకోవాలి. అదేవిధంగా ఇప్పుడు మేము తప్పు చేస్తే మీరు వచ్చి అడగవచ్చు. ఏదైనా లెక్కచారాలు కానీ డబ్బు విషయాల్లో కానీ గోల్మాల్ జరిగిందనిపిస్తే విలేకరుల ద్వారా కానీ, పోలీసుల ద్వారా కానీ, పెద్దల ద్వారా కానీ మమ్మల్ని అడగవచ్చు. అంతేగాని ఎక్కడంటే అక్కడ కూర్చొని విమర్శించుకోవటం వల్ల మన సమాజానికి, మన ముస్లిం సమాజ సమాజానికి చెడు చేసినట్టు అవుతుంది. కాబట్టి నేను ఎవరైనా అట్టోళ్ళు ఉంటే ఆ పని చేయొద్దని చెప్పి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. మేము తప్పు చేస్తే మీరు వచ్చి అడగవచ్చు. ఏదైనా లెక్కచారాలు కానీ డబ్బు విషయాల్లో కానీ గోల్మాల్ జరిగిందనిపిస్తే విలేకరుల ద్వారా కానీ, పోలీసుల ద్వారా కానీ, పెద్దల ద్వారా కానీ మమ్మల్ని అడగవచ్చు. అంతేగాని ఎక్కడంటే అక్కడ కూర్చొని విమర్శించుకోవటం వల్ల మన సమాజానికి, మన ముస్లిం సమాజ సమాజానికి చెడు చేసినట్టు అవుతుంది. కాబట్టి నేను ఎవరైనా అట్టోళ్ళు ఉంటే ఆ పని చేయొద్దని చెప్పి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. అంతేకాకుండా ఈ కమిటీ ద్వారా మూడు సంవత్సరాలు గడువు కాలం ఉంది. ఈ మూడు సంవత్సరాలు చేయాల్సిన అభివృద్ధి పనులు ఎన్నో ఉన్నాయి. మనం మనము నువ్వు పెద్దోనివి నేను పెద్దోనివి అనుకుంటా కాలయాపన చేస్తే అందరికీ నష్టం కలుగుతుంది. మనం అందరం కలిసి మన పొద్దుటకు కావాల్సిన సౌకర్యాలు కలిగించుకొని మన మన ముస్లింలకు కావాల్సిన పనులు చేసుకుంటా ముందుకు పోయే విధంగా మేము అందరం నడుచుకోవాలని చెప్పి అందరికీ పేరు పేరున తెలియజేసుకుంటూ కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.